ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nela thalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ nela thalli కార్యక్రమం. తోటి రైతులకు భిన్నంగా ప్రయోగాత్మకంగా dragon fruit సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న గుంటూరు జిల్లా తెనాలికి చెందిన అభ్యుదయ రైతు అలపర్తి నాగసాయి అనుభవాలను ఇవాల్టి మన nela thalli కార్యక్రమంలో తెలుసుకుందాం. తరతరాలుగా అదే వ్యవసాయం చేస్తున్నాం. కాలం మారుతోంది, మనము మారాలనుకున్నారు. అందరూ పండించే పంటే మనము పండిస్తే లాభమేంటని గ్రహించారు. కొత్త పంటలను సాగు చేయాలన్న నిర్ణయానికొచ్చారు. ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఇలా అనేక ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ ప్రయోగాత్మకంగా గుంటూరు జిల్లాలోని తెనాలి మండలంలో dragon fruit సాగుకు శ్రీకారం చుట్టారు రైతు అలపర్తి నాగసాయి. ఒకసారి పంట వేస్తే దీర్ఘకాలం నాణ్యమైన దిగుబడి, లాభదాయకమైన రాబడిని అందించే పంట సాగుతో తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
అందరూ పండించే పంటలనే మనమూ పండిస్తే మన ప్రత్యేకత ఏమిటనుకున్నాడు గుంటూరు జిల్లా తెనాలి మండలం అంగలకుదురు గ్రామానికి చెందిన రైతు అలపర్తి నాగసాయి. మిగతా రైతులకు భిన్నంగా తనకున్న ఆరు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాత్మకంగా dragon fruit సాగు చేస్తున్నారు. అయితే ఇందుకోసం చాలా శ్రమించారు. ఏకంగా మూడేళ్లు పరిశీలన చేసి పొలాన్ని సాగుకు అనుకూలంగా మార్చుకుని, మార్కెట్ గిరాకీని తెలుసుకుని, స్థానిక పరిస్థితులను గమనించి నారు మొక్కలను తెప్పించి నర్సరీలో అభివృద్ధి చేసి ఇదిగో ఇలా క్షేత్రం నిండా మొక్కలను నాటి గులాబీ పండ్ల రుచులను ప్రజలకు, సాగును రైతులకు పరిచయం చేస్తున్నారు నాగసాయి.
ఈ Dragon Fruit Farming అనేది మేము ఇక్కడ ఒక ఆరు ఎకరాలులో dragon fruit farming చేస్తున్నాము. ఈ dragon fruit ఫార్మింగ్కి నేను రావటానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మా ఏరియాలో ప్రతి చోట రెగ్యులర్గా చేసే వ్యవసాయం తప్పితే మెట్ట పంటలు కానివ్వండి, ఏదైనా ఈ కొత్త రకమైన వాణిజ్య పంటలు కానివ్వండి, ఎగ్జాటిక్ ఫ్రూట్స్ లాంటివి ఏది మన ఏరియాలో ఎక్కడా లేదు.
ఈ రెగ్యులర్గా వేసే నిమ్మ తోటలు, అరటి తోటలు, పసుపు, ఇక మామూలుగా రెగ్యులర్గా పండించే కూరగాయలు తప్పితే ఈ రకమైన వ్యవసాయం ఇక్కడ ఈ ఈ ఏరియాలో ఎక్కడ లేదు. కాబట్టి దీని గురించి తెలుసుకోవడానికి కూడా మనం కొంచెం టైం పట్టింది మనకి. దీన్ని దీనిలో ఉన్న వెరైటీలు ముందల తెలుసుకోవడానికే మాకు చాలా టైం కావాల్సి వచ్చిందనమాట. దీనిలో వైట్ వెరైటీ ఉంది, రెడ్ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి తైవాన్ పింక్ అనేసి ఇది లేటెస్ట్ వెరైటీ. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది దానికన్నా, కాయ కూడా యావరేజ్ సైజు ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. తినటానికి కూడా నోట్లో వేసుకుంటే జ్యూసీగా కరిగిపోయినట్లు ఉంటుంది అనమాట కాయ. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ వెరైటీకి మనకి ఫంగస్, ఈ మొక్కకి ఫంగల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అండి మామూలుగా జనరల్గా ఈ మొక్కలకి. అయితే ఈ మొక్క ఈ వెరైటీ వచ్చేసేసి ఆ ఫంగల్ ప్రాబ్లమ్స్ కూడా తట్టుకునే వెరైటీ అనమాట. మేము ఇక్కడ చేసింది నల్లరేగడి భూమిలో సాగు చేయటానికి మనకు అనువైన మొక్క కోసం మనం తిరిగి ఆ రకమైన వాతావరణానికి కానివ్వండి, ఆ రకమైన మాయిశ్చర్ని కూడా తట్టుకునే తట్టుకొని ఫంగస్ ప్రాబ్లమ్స్ రాకుండా తట్టుకునే కలిగిన మొక్కని మనం వెతుక్కొని తీసుకురావటమే మేజర్ దీంట్లో మేజర్ ఇష్యూ అండి. మనం మొక్కలు తీసుకొచ్చుకొని మనం మదర్ ప్లాంట్స్ డెవలప్ చేసుకొని మన నర్సరీలోనే ఈ ఆరు ఎకరాలకు సరిపడా మొక్కలు తయారు చేసుకొని మనం ప్లాంటేషన్ చేసుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా నాకు చేయటానికి ఒక మూడు సంవత్సరాలు పట్టిందండి.
నాగసాయి గతంలో అనేక రకాల పంటలను సాగు చేశారు. అయితే అందులో లేని సంతృప్తిని ప్రస్తుతం dragon fruit సాగు ద్వారా పొందుతున్నానని చెబుతున్నారు. తైవాన్ పింక్ రకాన్ని పండిస్తున్నారు ఈ రైతు. ఈ రకం నల్లరేగడి నేలలకు అనువైందని చెబుతున్నారు.
నాకు కొంత మాగాడి భూమి ఉండేది నాది, దాన్ని కూడా ఈ పంట పండించాలి అనే కాన్సెప్ట్లో మెట్ట భూమిగా మార్చుకొని చేయట చేయటానికి ప్లస్ ఆ మాగాడి భూమిని మెట్ట చేసి చేసిన క్రమంలో ఈ పోల్స్ పాతాలి కదా, పోల్స్ నిలబడవు కదా లూజ్ సాయిల్లో, అది కొంచెం స్టా సెట్ అవడానికి టైం పడుతుంది కదా, ఒక టూ ఇయర్స్ నాకు దానికి టైం పట్టింది. ఈలోపు నాకు మదర్ ప్లాంట్స్ నుంచి నేను నేను పెట్టు నేను పెట్టుకున్న మదర్ ప్లాంట్స్ నుంచి ప్లాంట్స్ తీసుకొని నా నర్సరీలో ఈ ఆరు ఎకరాలకి సరిపోను నేను డెవలప్ చేసుకున్నానండి. చేసుకొని వేసుకున్నాను, చాలా సంతృప్తికరంగా ఉంది. మనకి కాయ బాగా వచ్చింది, ఏ విధమైన సమస్యలు లేవు. దీనివల్ల ఒక చీమలు ఒకటే మనకి మేజర్ సమస్యగా కనపడుతుందండి. దానికి మేము కెమికల్స్ అనేది ఏమీ వాడకుండా ఈ వేప నూనె, మస్టర్డ్ ఆయిల్ వీటితోనే మనం చేస్తూ ఉన్నాము వ్యవసాయం. ఇప్పటికి ఇప్పుడు ఎంతవరకు కంట్రోల్ చేస్తున్నాము చీమలను కూడా. ఎరువులు కూడా మనము ఓన్లీ ఆవుల ఎరువు ఆవుల ఎరువును అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఆవుల ఎరువే వాడేవాళ్ళం. ఇప్పుడు మొక్క కొంచెం పెద్ద అయిన తర్వాత ఆవుల ఎరువు ప్లస్ కోడి ఎరువు రెండు కలిపి మనం వేసు వేసుకుంటున్నాము మూడు నెలలకు ఒకసారి. దాని మూలాన మొక్క కూడా చాలా బాగుంది, మనకి కాయ కూడా మంచి షైనింగ్ వస్తుంది, కీపింగ్ క్వాలిటీ ఉంటుంది. ఎక్కువ రోజులు మన కాయ కోసినాక ఎక్కువ రోజులు మనకి నిల్వ కూడా ఉండే గుణం ఈ న్యాచురల్ ఫార్మింగ్ మూలాన కలుగుతుందండి.
Dragon fruit మొక్కను ఒకసారి నాటితే ఇరవై ఐదు సంవత్సరాల వరకు దిగుబడినిస్తుంది. అందుకే నేల తయారీ దగ్గర నుంచి పోల్స్, సిమెంటు రింగులను ఏర్పాటు చేసుకునే వరకు నాణ్యత ప్రమాణాలు పాటించారు. ఇక ఈ మొక్కలకు నీరు పెద్దగా అవసరం ఉండదు. నేలలో తేమ ఉంటే చాలు, చక్కటి ఉత్పత్తి లభిస్తుంది. అయితే నేలలో నీరు నిల్వ ఉండకుండా రైతు జాగ్రత్త పడాలంటారు నాగసాయి. నీరు నిల్వ ఉంటే కాయ నాణ్యతపై ప్రభావం పడుతుందంటున్నారు. మొత్తంగా ఎకరం విస్తీర్ణానికి ఎంత లేదన్నా నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుందని చెబుతున్న రైతు రెండేళ్లలో పెట్టిన పెట్టుబడులతో పాటు లాభాలను రైతు సొంతం చేసుకోవచ్చని చెబుతున్నారు.
మిగతా రకాలతో పోల్చితే ఫంగల్ సమస్యలను పింక్ వెరైటీ తట్టుకుని నిలబడుతోందని నాగసాయి తెలిపారు. రసాయనిక ఎరువుల వాడకం లేకుండా పూర్తి ప్రకృతి విధానంలోనే పంట సాగు చేస్తున్నారు. ఆవులు, కోళ్ల వ్యర్థాలతోనే సొంతంగా ఎరువు తయారు చేసుకుని పంటకు అందిస్తున్నారు. నల్లచీమల సమస్య ఉన్నా వాటిని ప్రకృతి విధానంలో నియంత్రిస్తున్నానని రైతు చెబుతున్నారు. ప్రకృతి ఎరువుల వల్ల కాయ నాణ్యత బాగుండటంతో పాటు నిల్వ సామర్థ్యం కూడా పెరుగుతోందని రైతు తెలిపారు.
ఈ పంట మనము పండిస్తున్నాము, దీనికి మార్కెటింగ్ ఎలా అనేది చాలామందికి ఒక అదొక ప్రశ్న అండి. ఈ పంట వేద్దాం అనుకునే వాళ్ళందరికీ ఈ పంట మనం పండిస్తాము, బాగానే ఉంది, వేస్తాము, దీని మార్కెట్ ఏంటి, అసలు దీన్ని ఎవరు కొంటారు ఏంటి అనేది ఒక ప్రశ్న. ఈ రోజుకి కూడా మనకి ఇండియాకి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల టన్నులు వియత్నాం నుంచి వైట్ వెరైటీ ఇంపోర్ట్ అవుతుందండి. అంటే వైట్ వెరైటీ మామూలుగా యాక్చువల్గా మనం వైట్ కాయకి ఈ పింక్ వెరైటీకి ఈ రెండింటికి చాలా డిఫరెంట్ ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో. మనము తిన్న ఒకసారి తింటే మీరు వైట్ వెరైటీ అనే జోలికి మళ్ళీ పారు, ఒకసారి పింక్ వెరైటీ కనుక మీరు కాయ తింటే. ఇవాళ ఈ దాన్ని మనము కూడా మనం ఆ five five fifty tons six hundred టన్స్ని కూడా మనము ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాం అనమాట. అంటే అంత ప్రొడక్షన్ లేదు ఇంకా మనకి ఇండియాలో, కల్టివేషన్ అనేది ఆ స్థాయిలో లేదనమాట మనకి. అంటే లేదు కాబట్టి మనం బయట నుంచి తెచ్చుకొని అమ్ముకుంటున్నాం. అదే ఉంటే మన మనకాయే సరిపోద్ది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే వీటిల్లో ఈ వెరైటీ మనకి eighty percent of yielding three fifty grams ఆ రేంజ్లో వస్తుందండి ఈ వెరైటీలో. అంటే above five hundred grams six hundred grams అదేదో మనం చెప్పుకోవడానికే కానీ మార్కెట్లో అంత సస్టైన్ అవ్వం. ఆ సైజులు మనం వచ్చినా కూడా, తక్కువ వచ్చినా కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ బిలో వచ్చినా కూడా మనకి రైతుకు రేటు పడదు. ఇప్పుడు మీరు ఏ ఏ సూపర్ మార్కెట్ కానివ్వండి, ఇప్పుడు ఆన్లైను, ఇప్పుడు బిగ్ బాస్కెట్ లాంటిది లేకపోతే ఇంకోటి ఆన్లైన్ స్టోర్స్ ఉన్నాయి, మీరు అందులో ఎవరైనా చెక్ చేసుకున్నా కూడా వాళ్ళు ఏం పెడతారు, two twenty grams to three fifty grams ఒక ఫ్రూట్, సింగిల్ ఫ్రూట్ పెడతారు వాళ్ళు. One one twenty eight rupees one thirty rupees ఒక సింగిల్ ఫ్రూట్ ఉంటుంది. అది కూడా వైట్, వియత్నాం వైట్ ఉంటుంది. అదే ఈ పింక్ వెరైటీ ఇంకా దానికన్నా ఎక్కువ కాస్ట్ అనమాట. అందుకని మీరు యావరేజ్నప్పుడు ఎవరై ఎవరైనా పర్చేజర్ ఎవరైనా కొనుక్కునే వాళ్ళు కూడా ఒక నాలుగు వందల రూపాయలు పెట్టి వాళ్ళు వాళ్ళకి సుమారుగా నాలుగు వందలు పడుతుంది కేజీ, ఏది అక్కడ కొనుక్కుంటే నాలుగు వందల రూపాయలు పెట్టి ఒక కేజీ కాయలు కొంటే ఒక నాలుగు ఐదో రావాలని కోరుకుంటారు. అంతేగాని మామూలుగా నాకు రెండు కాయలు చేతిలో పెడితే కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కస్టమర్కి కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడే అసలు ఈ Dragon Fruit అనేది చాలామందికి ఇప్పుడు కూడా ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు, ఇప్పుడే మార్కెట్ అలవాటు పడుతున్నారు. ఈ క్రమంలో యూటిలైజేషన్ అనేది ప్రొడక్షన్ కన్నా కూడా టెన్ టైమ్స్ పెరుగుతుందండి. అంటే ఇప్పుడు ఫ్రూటు జనరల్ మార్కెట్కి వస్తే ఇంకా మీకు ప్రొ ఈ యూటిలైజేషన్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే జనం తెలుసుకొని ఈ ఫ్రూట్ తింటే మంచిది. ఇవాళ మనకి ఈ డెంగ్యూ ఫీవర్స్ మూలాన ప్లేట్లెట్స్ కౌంట్ అది తగ్గిపోతూ ఉంటే Dragon Fruit అనేది దానికి చాలా ఉపయోగపడుతుంది. ప్లేట్లెట్స్ అనేది ఇమీడియట్గా రికవర్ అవుతుంది అనమాట. పేషెంట్ ఇమీడియట్గా రికవర్ అవుతున్నారు, ప్లేట్లెట్స్ అనేది ఇమీడియట్గా పెరుగుతున్నాయి Dragon Fruit అనేది యూజ్ చేస్తే. ఇప్పుడు కివి ఒకటి, డ్రాగన్ ఒకటి డాక్టర్సే చెప్తున్నారు ఇవి తినండి దాని మూలాన ఉంటుంది అనేసి, ఉపయోగం ఉంటుంది అనేసి. అది వచ్చేసి మార్కెట్ అనేది మీకు అసలు ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. ఇది ఇంకొక నాలుగైదు సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మార్కెట్.
ఇక ల్యాండ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి మనం ఈ ఖర్చు గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది మన రైతు సోదరులు. ఈ ల్యాండ్ ప్రిపరేషన్ అనేది మనకేంటంటే ఇది మనకి లేజర్ గైడెడ్ బ్లేడ్ ఉంటుందండి. అది పెట్టి మనం లేజర్ గైడెడ్ బ్లేడ్తో ఒకసారి ల్యాండ్ మొత్తం నీట్గా లెవెల్ చేసుకుంటే రేపు భవిష్యత్తులో ఏంటంటే వాటర్ స్టాగ్నేట్ అనేది లేకుండా ఉంటుంది చేలో. మనకి ఈ మొక్కలకి ఏంటంటే వాటరు ఊరినే తేమ ఉంటే చాలు, అంతేగాని వాటర్ స్టాగ్నేట్ అవ్వకూడదు దీనికి. దానిలో గ్రోత్ డిఫరెన్స్ వస్తుంది, ఫర్దర్గా ప్రాబ్లమ్స్ వస్తాయి మొక్కలకి. అందుకని మనం ముందల ల్యాండ్ ప్రిపరేషన్, మనది ఏదైనా ఒక స్లోప్ ల్యాండ్ అనుకోండి ఇంకా అసలు దాని గురించి పెద్ద ఇబ్బంది కూడా లేదు. అలా కాకుండా ఫ్లాట్గా ఉన్న ల్యాండ్ అయితే మనం ఏంటంటే ఎక్కడ గుంట అనేది లేకుండా కొంచెం లేజర్ గైడెడ్ బ్లేడ్ పెట్టి ఒకసారి చదును చేసుకొని తర్వాత ఈ పోల్స్ అనేది వేసుకునే ప్రాసెస్ మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోల్స్ ఈ పైన మనం వచ్చేసి సిమెంట్ రింగు డిజైన్ చేసి పెట్టుకున్నాం మనం, ఇది పర్మనెంట్గా ఉంటుంది అనేసి. మామూలుగా జనరల్గా అంత ముందర టైర్స్ అవి పెడతా ఉండేవాళ్ళు, మనం చాలా చోట్ల చూసాము. ఈ క్రమంలో ఏది మనం ఫస్ట్ నుంచి దీని మీద వేద్దామని ఆలోచనతో మూడు నాలుగు సంవత్సరాలు తిరిగాం కదా, ఆ క్రమంలో చాలా చోట్ల చాలా రకాల పద్ధతులు చూసాము. కానీ మనకి ఈ సిమెంట్ రింగ్ అయితే మనకి స్టాండర్డ్ ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండే మొక్క అండి లైఫ్ దీనికి. ఈ సిమెంట్ రింగ్ అయితే బాగుంటుంది అనేసి మనం దానికి ఒక డిజైన్ తయారు చేసుకొని ఆ ప్యాటర్న్తో మనం మోల్డ్ తయారు చేయించుకొని ఈ సిమెంట్ది చేపించుకున్నాం. పైన కూడా ఈ పోలు రింగు ఇవన్నీ మనం సొంతగా చేయించుకున్నామండి, కొంచెం స్టాండర్డ్గా ఉండేట్టు. ఇక ప్లాంట్స్ అనేది ఎట్లాగూ మన దగ్గర నర్సరీలో, మన సొంత నర్సరీలోనే చేసుకున్న ప్లాంట్స్ ఇవి.
పంట బాగుంది సరే, మరి మార్కెటింగ్ పరిస్థితి ఏంటన్నది చాలా మంది ప్రశ్న. దీనికి చక్కటి వివరణ ఇస్తున్నారు ఈ రైతు. మంచి పోషకాలు కలిగిన డ్రాగన్ ఫ్రూట్కి మార్కెట్లోనూ డిమాండ్ ఉందని, పట్టణాల్లోనూ నగరాల్లోనూ ఈ మధ్య కాలంలో dragon fruit కొనేవారి సంఖ్య పెరిగిందని చెప్తున్నారు. ఈ డిమాండ్ దృష్ట్యా ప్రతిరోజు భారత్కు వియత్నాం నుంచి ఆరు వందల టన్నుల డ్రాగన్ పండ్లు దిగుమతి అవుతున్నాయి. దానిని బట్టి చూస్తే ఇక్కడి ఉత్పత్తి ఏ విధంగా ఉందో తెలుస్తోందంటున్నాడు నాగసాయి. ఈ డిమాండ్కు తగ్గట్లుగా ఉత్పత్తి సాధించి సూపర్ మార్కెట్లో, ఆన్లైన్ స్టోర్స్లో విక్రయిస్తే రైతుకు తప్పక లాభాలు వస్తాయంటున్నారు. నాలుగైదు సంవత్సరాల తర్వాత డ్రాగన్ ఫ్రూట్కి మార్కెట్ చాలా బాగుంటుందని చెప్తున్నారు.
ఈ పోలు రింగు కానివ్వండి, మొక్కలు కానివ్వండి, సుమారుగా మనకి ఒక పోలు మూడు వందల యాభై రూపాయలు, రింగ్ ఒక రెండు వందల రూపాయల వరకు వచ్చిందండి నా ఖర్చు. అంటే మనం ఎక్కువ కా కాన్సన్ట్రేషన్లో సిమెంట్ అది యూజ్ చేసి చేసుకుంటే, స్టీల్ అది కూడా మంచి స్టీల్ అది వాడి చేసుకుంటే మీకు ఒక ఎకరాకి సుమారుగా ఒక నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు వస్తుందండి ఖర్చు అనేది. రైతు సోదరులు ఎవరైనా వేసుకోవాలని అంటే, అంటే కూలీ దానికి వేసుకునే పాదులో మనం వేసుకునేటప్పుడు పశువుల ఎరువు వేసుకుంటాం కదా, అది కానివ్వండి అన్నీ కలిపి నేను చెప్తుంది వస్తుంది. ఇది మనకి ఫస్ట్ ఇయర్ అనేది క్రాప్ వస్తుందండి, కానీ ట్రైల్ ఈల్డ్ అనమాట వస్తుంది, కానీ కొంత తక్కువ మొత్తంలో వస్తుంది. మీకు సెకండ్ ఇయర్ అనేది ఒక త్రీ టన్స్ వరకు క్రాప్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి మనం. అలాగే థర్డ్ ఇయర్ నుంచి అలా పెరుగుతూ ఉంటుంది అనమాట ఇయర్ ఇయర్కి. అలాగే మనం ఫిఫ్త్ ఇయర్కి వెళ్ళేటప్పటికి సుమారుగా పది టన్నుల వరకు కూడా తీసిన ఫార్మర్స్ ఉన్నారు, మనం చూసాము లైవ్. మనం ఈ తిరిగిన క్రమంలో మనకి సెకండ్ ఇయరు మ్యాక్సిమం థర్డ్ ఇయర్లోనే మన ప్రాఫిట్ విత్ ఏది చేను కవులు అన్నీ లెక్కేసుకున్నా కూడా మొత్తం కలిపి మనకి రికవర్ అయిపోద్ది. ఇక థర్డ్ ఇయర్ నుంచి మనం ప్రాఫిట్లోనే ఉంటాము. ఇది చాలా రైతు సోదరులు ఎవరైనా కల్టివేషన్లో చేద్దామని అనుకునే వాళ్ళందరికీ చాలా ఉపయోగకరమైన పంటే. మనం ఫస్ట్ ఇనీషియల్ క్యాపిటలే కొంచెం ఎక్కువ అవుతుంది, అంతే తప్పితే మిగతా పరంగా చూసుకుంటే పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదండి. తర్వాత మనం ఓన్లీ ప్యూర్ ఆర్గానిక్గా చేస్తున్నాం దీన్ని, పశువుల ఎరువును వీటితోనే. ఈ డ్రిప్ ఒకటి పెట్టుకుంటే మీకు ఏంటంటే ఈ వాటర్ అది మనకి ఎంత క్వాంటిటీ అయితే మనం ఇవ్వగలో వాటర్ అంతే క్వాంటిటీ మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ బయో బయో ఇప్పుడు మనకి ఈ డీకంపోజర్ ఉంటుంది కదా, వేస్ట్ డీకంపోజరు అలాంటివి కూడా మనం డ్రిప్లో ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. డ్రిప్ ఉంటే కనుక మనకి ప్రతి మొక్క దగ్గరికి మనం తీసుకెళ్ళి డీకంపోజర్ పొయ్యాలని అన్నా కూడా కష్టమే, అది మనం డ్రిప్పులో ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది డ్రిప్ ఉంటే.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టరీ సమర్పించు nela thalli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.